శబరిమలకు భక్తులు పోటెత్తారు. అయ్యప్ప దర్శనానికి నాలుగు రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఇటు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండే కాకుండా తమిళనాడు, కర్ణాటక, కేరళ నుండి పెద్ద ఎత్తున భక్తులు అయ్యప్ప మాలాధారులై మండల దీక్ష పూని మండల దీక్షలో అయ్యప్పను సేవించుకుంటూ శబరిమలకు బయలుదేరుతున్నారు. దాదాపుగా నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప దర్శనం కొనసాగుతుంది. మకర జ్యోతి ఈ నెల పద్నాలుగున మకర జ్యోతికి అయ్యప్ప దర్శనానికి సంబంధించిన ఆ కోవెలకు వచ్చి పదినెట్ట అంబడి ఎక్కి అయ్యప్పకు ఆ పదినెట్ట అంబడిలో ఆ నెయ్యి టెంకాయ సమర్పించి అయ్యవారిని దర్శించుకుంటే మహాభాగ్యం కలుగుతుందంటూ పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇప్పటికే ట్రావెన్కోర్ ధర్మస్థానం, ట్రావెన్కోర్ దేవస్థానం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. ట్రావెన్కోర్ దేవస్థానం ఈ నెల పద్నాలుగున మకర జ్యోతికి సంబంధించిన ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు రోజుల పాటు భక్తుల దర్శనానికి సంబంధించిన భక్తుల సంఖ్యను తగ్గించింది. పన్నెండో తేదీ రోజు ఈ రోజు భక్తుల సంఖ్యను పదివేలకు కుదించింది. పదమూడవ తేదీ రోజు నలభై వేలు, పద్నాలుగో తేదీ వేలు రోజు యాభై వేల సంఖ్యను మాత్రమే భక్తులకు అయ్యప్ప దర్శనానికి అనుమతిస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా పెద్దపాదంకు సంబంధించిన భక్తులు దాదాపు అరవై వేల మంది భక్తులు పెద్దపాదం చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. చిన్న పాదానికి వస్తున్న భక్తుల సంఖ్య కూడా అంతకంతకు పెరుగుతుంది. ఆ వర్చువల్కు సంబంధించిన క్యూ లైన్లను నిలిపివేశారు. ఆ ఇక్కడే శబరిమలకు వచ్చి ఆ కన్నెమూల గణపతి వద్ద తీసుకోవాల్సిన టికెట్ ఏదైతే ఉందో ఆ వర్చువల్కు సంబంధించిన టోకెన్లు పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆన్లైన్లో ఎవరికైతే టికెట్లు అందుబాటులో ఉన్నాయో వారికి మాత్రమే ఆ అయ్యప్ప దర్శనానికి అనుమతిస్తున్నారు కేరళ పోలీసులు. ఇక్కడ కేరళ ప్రభుత్వం కూడా పటిష్టమైన భద్ర బందోబస్తు ఏర్పాటు చేసింది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయ్యప్ప భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సకల సౌకర్యాలు ఏర్పాటు చేసింది. ఇప్పటికే అయ్యప్ప దర్శనానికి దాదాపుగా పది నుండి పన్నెండు గంటల సమయం పడుతుంది. పద్నాలుగు రోజు మకర జ్యోతి వేళ తిరువాభరణ సేవ, తిరువాభరణాలు ఆ పందల రాజా వంశంకు సంబంధించిన వారు తీసుకొని బయలుదేరి మకర జ్యోతి సందర్భంగా అయ్యప్పకు అలంకరించి అయ్యప్పకు మకర జ్యోతి వేళ సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేస్తారు. ఈ పూజా కార్యక్రమాల కోసం మకర జ్యోతిని అయ్యప్ప క్షేత్రం నుండి తిలకించాలనే పెద్ద ఎత్తున ఇక్కడికి భక్తులు తరలి వస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా పదమూడవ తారీఖు వచ్చే భక్తులకు ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశారు. విరిక్షేత్రాలను పూర్తిగా ఆ ఎక్కడికక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ ప్రభుత్వానికి సంబంధించిన హోటళ్లు కూడా పూర్తిగా నిండిపోయాయి. ఆ ఎక్కడికక్కడ రూమ్లు అయితే నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరో ఆ మూడు గంటల్లో కీలకమైన తిరువాభరణ సేవ పందల రాజా వంశం నుండి ఆ పదినంతిట్ట నుండి బయలుదేరి ఆ సేవ దాదాపుగా నలభై రెండు గ్రామాల చుట్టూతూ ఆ శబరిమల ఆలయానికి చేరుకుంటుంది. పద్నాలుగు సాయంత్రము ఐదు గంటల ప్రాంతంలో ఆ తిరువాభరణాలకు సంబంధించిన బంగారు ఆభరణాలు, అయ్యప్ప అలంకరించుకునే ఆభరణాలు ప్రతి ఏటా పందల రాజా వంశం వారు అయ్యప్పకు అభిషేకించే ఆ ఆభరణాలను తీసుకువస్తారు. ఆ తర్వాత భక్తులు పెద్ద ఎత్తున ఆ ఆభరణ సేవను తిలకించి తరిస్తారు. ఈ కార్యక్రమాన్ని చూసేందుకు తండోపతండాలుగా భక్తులు వస్తున్నారు. మాలాదారులై పదినెట్ట అంబడి ఎక్కుతూ పదినెట్ట అంబడి ఎక్కి ఆ టెంకాయను, నెయ్యి టెంకాయలను అయ్యప్పకు సమర్పిస్తున్నారు. ఈ ఈ ప్రత్యేకమైన కార్యక్రమాలను ప్రతి ఏడాది కూడా మకర జ్యోతి అనంతరం మకర విలక్కు కార్యక్రమాన్ని కూడా చేసే అవకాశం ఉంటుంది. ఆ మకర విలక్కు వేళ మాలికా పురోత్తమ మాత అక్కడికి వచ్చి శరణుగుర్తులను చూసి మళ్ళీ తిరిగి వెళ్తుందనేది ఆలయ సాంప్రదాయము. అనాదిగా వస్తున్న సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. కేరళకు సంబంధించిన ప్రభుత్వం, మరోవైపు ట్రావెన్కోర్ దేవస్థానం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే భక్తుల తాకిడి నేపథ్యంలో అన్ని వసతులు కూడా ఏర్పాటు చేశారు. పద్నాలుగున వచ్చే భక్తులు, అదనంగా వచ్చే భక్తులకు మాత్రం ఎలాంటి అవకాశం లేదని చెప్తున్నారు. కేవలం ఆన్లైన్లో టికెట్లు ఇప్పటికే ఇష్యూ చేసిన వారికి మాత్రమే భక్తులకు అయ్యప్ప క్షేత్రానికి ఆ అప్పాచి మేడ నుండి పైకి అనుమతిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.